హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చిన మనకు అప్డేట్ ఏమిటి అంటే మహిళలకైతే ఒక గుడ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకువచ్చారు. ఇప్పటికే జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఆయన మహిళలకు ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రతి నెలా కూడా పదహైదు వందల రూపాయలు ఇవ్వడానికి ఆయన ఆమోదం తెలిపారు. ఇక ఈ పదహైదు వందల రూపాయల పథకానికి సంబంధించి డిసెంబర్ నెల నుంచి కూడా దరఖాస్తులు స్వీకరించినటువంటి నేపథ్యంలో మహిళలకు ఎంత ఏజ్ అనేది ఉండాలి, ఎంత వయసు అనేది ఉండాలి, ఎంత వయసు ఉంటే ఈ పథకానికి అర్హత ఉంటుందో, అలాగే ఏ ఏ పత్రాలు ఉండాలి, అంతేకాకుండా మనకు ఏ కులాలు వాళ్ళకు ఈ పథకం వర్తిస్తుంది, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఇక అర్హుల లిస్ట్ అనేది ఎప్పుడు విడుదలవుతుంది, అర్హుల లిస్టులో పేరు ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనే పూర్తి వివరాలు అయితే ఈ పథకానికి సంబంధించి ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయల పథకానికి సంబంధించి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఇక ఈ పథకం ద్వారా ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తున్నారు అనే విషయాన్ని కూడా మీకు అయితే తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అక్క చెల్లెలు మహిళలు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టో ఆయన మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించడం జరుగుతుంది. ఇంకా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వెనుకబడిన కులాలు సంబంధించిన మహిళలు ఉన్నారో అంటే మనకు వెనుకబడి ఉన్న కులాల వాళ్ళకు ఈ పథకం వర్తిస్తుందని కూడా ఆయన మనకు మరొకసారి స్పష్టం చేయడం జరుగుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలి. మీకు డబ్బులు రావాలంటే ఈ పథకానికి ఈ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు కావాలి, ఏ కులాలు వాళ్ళు ఈ పథకం వర్తిస్తుంది అనే వివరాలు కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలనుకుంటే మీ యొక్క వైఫ్ అనేది తప్పకుండా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు అనేది మహిళలకు కలిగి ఉండాలి. అలాగే వితంతుకు పెన్షన్ తీసుకున్నట్టయితే ఖచ్చితంగా మీరు ఈ పథకం వర్తిస్తుంది. యాభై తొమ్మిది యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది అప్లై చేసుకోవచ్చు. అంటే రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. కార్డుతో పాటుగా మన ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఆధార్ కార్డులో వయసు ఖచ్చితంగా అయితే యాభై తొమ్మిది సంవత్సరాలు అయితే ఉండాలి. బ్యాంకుల చుట్టూ మరియు పోస్ట్ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఎందుకంటే ఎన్పిసిఐ లింక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా మీరైతే చేయించుకోవాలి ఉండాలి. బ్యాంకు అకౌంట్లో ఆధార్ ఫోన్ నెంబర్లు అనేది లింక్ అనేది చేసుకోండి. బ్యాంకుకి వెళ్ళి ఒకవేళ పోస్ట్ ఆఫీసు అకౌంట్ కూడా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. వయసు అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఉండాలి. ఇక ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ కులాల వాళ్ళకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది.
ఇక ration card, Aadhaar card, bank account, caste income certificate, phone number, ఇక ఆరు కార్డు మనకు రెడీగా జిరాక్స్లు పెట్టుకొని ఉండాలి. మీరు ఖచ్చితంగా అయితే ఇవన్నీ ఖచ్చితంగా పెట్టుకొని ఉండండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.